మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. మేము అతన్ని వేటాడతాం. అతనికి ఎండు అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి.
చిన్న భాషకు చెప్పు.
తరిగి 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 అంతరించిపోతాది పార్టీ. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు, సిట్టులో ఇరుక్కున్నాడు తమ్ముడు కూడా.
జగనన్న ఎప్పుడో చెప్పాడు, మీ వల్ల ఏమైతే అది చేసుకోండి అన్నాడు. జగనన్న భయపడతాడని మీరు అనుకుంటారా? జగనన్న ఎంత ధైర్యవంతుడో సోనియా గాంధీని అడిగితే చెప్తుంది, చంద్రబాబు నాయుడిని అడిగితే చెప్తారు.
నాలుగు వందల కేజీల బంగారం అనేది మహాతల్లి భారతి గారు నాలుగు వందల కేజీలు.
ఆమె భర్త ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రోజన్నా ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయానికి కానీ, ప్రభుత్వ విధానాలే కానీ, ప్రభుత్వ విధుల్లే కానీ ఆయన ఎప్పుడైనా జోక్యం చేసుకున్నారా? ఆమె మీద కూర్చొని నాలుగు వందల కేజీలు బంగారు అంటావు, కేసులు అంటావు, ఏదేదో అంటావు. నీకు తెలుసా అసలు ఆమె ఆమె చేసే కార్యక్రమం ఏందో మీకు తెలుసా? పులివెందులకు పోయి చూడుపో, వెంకటప్ప స్కూల్ అనేటువంటి స్కూల్లో ఒక వెయ్యి మంది పేద విద్యార్థులకు చదువుతో పాటు, యూనిఫామ్తో పాటు, బట్టలతో పాటు, పుస్తకాలతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి అన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది లేదా ఒకసారి చూ చూడిపో. విజేత అని చెప్పి ఒక స్కూల్ పెట్టింది ఆమె పులివెందుల్లో. ఎవరైతే వికా వికలాంగులు ఉన్నారో, ఎవరైతే మానసికంగా సరిగ్గా లేదో అటు పిల్లల కోసం అని చెప్పి అరవై ఐదు మంది విద్యార్థులకు విజేత స్కూల్ అని చెప్పి పులివెందుల్లో పెట్టిస్తా ఉన్నారు. విజయవాడకు ఆమె వస్తే కూడా మదర్ తెరెసా ఒక అనాథ ఆశ్రమం ఉంది. ఆశ్రమం పోయి పేదవాళ్ళు ఏదన్నా ఉంటే ఆ పిల్లోళ్ళతో నాలుగు సేపు కాలక్షేపం చేసి వాళ్ళకు మనోధైర్యం ఇచ్చేది తప్ప ఎప్పుడు చేయదు. ఆమె మీద మాట్లాడేటువంటి దౌర్భాగ్యం ఎందుకు దిగజారుతారు మీరందరూ అని నేను అడుగుతున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నీ మీద నువ్వు చేసేటువంటి కార్యక్రమం వల్ల నీ మీద సరిగ్గా చూడడంలే. ఈరోజు నీకు వ్యక్తిగత లాభాలు కావాలా? ఈరోజు నీ నీ ఫ్యాక్టరీలో ఉండేటువంటి నీకు ఫ్లై యాష్ తోలుకోవాలా, లేకుండా అనేటువంటి ఆ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్లు కావాలా, ఇంకొకటి కావాలా, ఒత్తిళ్లు చేయాలా? దీనికోసం అని చెప్పి ఆయన ప్రసన్నం చేసుకునేదానికి ఇంత దిగజారి మాట్లాడాలనా అని చెప్పి నేను అడుగుతున్నాను. అవసరమా ఇంట్లో ఆడోళ్ళ గురించి మాట్లాడేటువంటి విషయము?